Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అవని వెళ్ళిపోవడంతో ఇంట్లో అందరూ కూడా తలా ఒక వైపు కూర్చుని ఆలోచించుకుంటూ బాధపడేవారు బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇంతలో కమల్ లోపలికి వచ్చి, ఇప్పుడు ఇప్పుడు అందరికీ సంతోషంగా ఉందా? అవని వద్దనంటే ఇష్టం లేని వాళ్ళు ఈరోజు పండగ చేసుకుంటారు. అవును, ఇంతకీ ఆరాధ్య ఎక్కడుంది నాన్న అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఆరాధ్య కోసం వెతకడం మొదలు పెడతారు. ఆరాధ్య అయితే ఇల్లంతా వెతికినా ఎక్కడా కూడా కనిపించదు. చివరికి ఒక ప్లేస్లో కింద నేల మీద కూర్చుని వాళ్ళమ్మ అవని ఫోటో చూసి, అమ్మ నన్ను వదిలేసి ఎందుకమ్మా వెళ్ళిపోయావు, నన్ను కూడా నీతోనే తీసుకెళ్ళిపోవచ్చు కదా, నాకిక్కడ ఉండాలనిపించట్లేదమ్మా, నాకు నువ్వు కావాలమ్మా అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే ఆరాధ్య అయితే అవని ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆరాధ్యని చూసిన కమల్ ఒక్కసారిగా ఆగిపోతాడు. అలాగే అక్కడికి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇంకా ఆరాధ్య బాధని చూస్తారు. ఇంకా ఇంతలో అక్షయ్ అయితే ఆరాధ్య అని చెప్పి ఆరాధ్య దగ్గరికి వెళ్ళడంతో, నాన్న నాకు నాకు అమ్మ కావాలి, అమ్మని అమ్మని ఇక్కడికి తీసుకురా నాన్న, లేదంటే నన్నైనా అమ్మ దగ్గర దింపేసి నాన్న అని చెప్పి ఆరాధ్య ఇంకా అక్షయ్కి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. అక్షయ్ ఆరాధ్యతో, అమ్మ ఆరాధ్య ఏడవకమ్మా ఏడవకు, ఇక్కడ నీకోసం ఇంతమంది ఉన్నాం అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆరాధ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ ఆరాధ్య మాత్రం అమ్మ కావాలి అని మారాం చేస్తూ ఉంటుంది. కమల్, అమ్మ వదన్ని ఇంటి నుంచి పంపించేసి తల్లిని బిడ్డని వేరు చేశావు, ఇప్పుడు ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఆరాధ్యకి ఏమని నచ్చ చెప్తావు చెప్పమ్మా అని చెప్పి కమల్ అయితే ఇంకా పార్వతిని అడుగుతూ ఉంటాడు. పార్వతి, రేయ్ ఆ ఒక్కది లేకపోతే ఇంట్లో ఏమి ఎవ్వరూ లేనట్టు మాట్లాడుతున్నావు, నా మనవరాల్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, ఆరాధ్య నాతో రా అని చెప్పి ఇక ఆరాధ్య చెయ్యి పట్టుకుని బలవంతంగా తన గదిలోకి తీసుకెళ్తుంటుంది. ఆరాధ్య, వదులు వదులు నానమ్మ, నాకు అమ్మ కావాలి, డాడీ నన్ను అమ్మ దగ్గర దింపేసేయ్ అని చెప్పి ఆరాధ్య ఏడుస్తున్నా సరే ఎవ్వరు చెప్పినా వినకుండా ఇక పార్వతి అయితే ఆరాధ్యని బలవంతంగా చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంది. కమలైతే ఇంకా రాజేంద్ర ప్రసాద్ దగ్గరకు వచ్చి, నాన్న ఇంట్లో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నారు, కానీ మీరు ఏం మాట్లాడట్లేదేంటి? పాపం ఆరాధ్య చిన్న పిల్ల, దాన్ని దాని మనసుని అంతలాగా గాయపరచాలా, దాన్ని అంతలాగా బాధ పెట్టాలా అని అంటూ ఉంటే ఇంకా రాజేంద్ర ప్రసాద్ కమల్ భుజం మీద తట్టి ఏం చేయాలో తెలియదన్నట్టుగా తన రెండు చేతుల్ని అటు ఇటు ఊపుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో శ్రీకర్ వచ్చి కమల్కి ఫోన్ చేస్తాడు. కమల్ శ్రీకర్ కాల్ లిఫ్ట్ చేసి అన్నయ్య అని అంటూ ఉంటే శ్రీకర్ శ్రీకర్ అయితే కమల్ నేను బయటే ఉన్నానురా, నువ్వు ఒకసారి బయటకు వస్తావా అని అడగడంతో దానికి కమల్ లోపలికి రా అన్నయ్య, బయట ఉండడం ఏంటి అని అంటుంటే రేయ్ నేను అదంతా తర్వాత చెప్తాను, ముందు నువ్వు బయటికి రా అని పిలవడంతో ఇక కమల్ అయితే శ్రీకర్ని కలవడానికి వెళ్తాడు. శ్రీకర్ అసలు అసలు వదిన్ని ఇంటి నుంచి పంపించేయడం ఏంటి, అసలు వదినెందుకు అమ్మని మెట్ల మీద నుంచి తోసేస్తుంది, అమ్మ అనవసరంగా పొరపాటు పడుతుంది అని చెప్పి ఇక కమల్ కమల్తో శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కమల్ అయితే అన్నయ్య నేను కూడా అమ్మకి ఎంతగానో నచ్చ చెప్పాను, పాపం ఆరాధ్య చిన్న పిల్ల వదిన కోసం ఎంతలాగా ఏడుస్తుందో, వదిన వదిన ఎక్కడికి వెళ్ళిందో, కనీసం తనకి తన పుట్టింటి వాళ్ళు కూడా లేరు, ఇప్పుడు వదిన ఎక్కడుంటుందో అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే కమల్ మాటలకి శ్రీకర్ ముందు మనం వదిన ఎక్కడ ఉందో వెతికి పట్టుకోవాలి అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే శ్రీకర్ మాటలకి అవును అవును అన్నయ్య, వదిన ఎక్కడ ఉందో వెతకాలి, వదిన్ని వెతికి పట్టుకోవాలి అని చెప్పి ఇంకా కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా కారులో బయలుదేరుతారు. ఇంకా ఇక్కడ చూస్తే అవని ఎక్కడికి వెళ్ళాలో దిక్కు తోచక ఇక ఒక గుడి దగ్గరికి వెళ్ళి చేరుకుంటుంది. చాలా అంటే చాలా బాధతో గుడిలోకి వెళ్తుంది. అమ్మవారిని చూసి అమ్మ నీళ్ళేవో పాలేవో తెలియక అత్తయ్య గారు నన్ను ఇంటి నుంచి బయటికి పంపించేశారు, నేను ఏ తప్పు చెయ్యలేదని ఎంత ఎంతలాగా వాదించినా అక్కడ నన్ను ఎవ్వరూ కూడా నమ్మలేదు, నేను నేను ఏ తప్పు చెయ్యలేదు, ఈ తప్పులన్నింటికీ కారణం పల్లవినే అని నాకు తెలుసు, కానీ అందరి ముందు పల్లవి గురించి నిజం చెప్పలేను, నా చేతులతో నేనే నా కన్న కొడుకులా చూసుకునే నా మరిది జీవితాన్ని నాశనం చెయ్యలేను, దీన్నంతటికీ ఏదో ఒక దారి చూపిస్తావని నమ్ముతున్నాను, నువ్వు చూపించాలమ్మా చూపించాలి అని చెప్పి ఇంకా అవని అయితే అమ్మవారి దగ్గర తన బాధలన్నింటినీ చెప్పి మొరపెట్టుకుంటూ అక్కడే ఒక స్తంభం దగ్గర కూర్చుని తనలో తను కుమిలిపోతుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా పల్లవి అయితే ఈ సంతోషాన్ని తన తండ్రి చక్రధర్కి చెప్పి ఆనందపడాలి అనుకుంటుంది. ఇక తన మొబైల్ తీసుకుని చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్ అయితే పల్లవి నువ్వు నువ్వు ఫోన్ చేస్తావని ఎదురు చూస్తున్నాను, ఇంతకీ మనం అనుకున్నది ఏమైంది అని అంటుంటే డాడ్ డాడ్ ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, మనం అనుకున్న దానికంటే ఇక్కడ ఎక్కువే జరిగింది.
అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేసిన మరుక్షణం అత్తయ్య స్పృహ కోల్పోయింది. ఎక్కడ నన్ను చూసిందా లేదా అనుకున్నాను, కానీ చూసింది. ఆ అవనినే తనని మెట్ల మీద నుంచి తోసేసిందని గట్టిగా నమ్మింది. ఇక అత్తయ్య అవని అవనిని ఇంటి నుంచి పంపించేయమని అందరి దగ్గర అవని చేసిన తప్పులన్నింటినీ చూపించి తనని ఇంటి నుంచి పంపించేసింది. అసలు అసలు నేను ఊహించనే లేదు అవనిని అంత త్వరగా ఇంటి నుంచి గెంటేస్తారని. తనే తప్పు చెయ్యలేదని మావయ్య గారు అలాగే బావగారు ఎక్కడ అడ్డం పడతారేమో అని కాస్త టెన్షన్ పడ్డాను. కానీ వాళ్ళు కూడా అత్తయ్య చేసిన దానికి తప్పని అనలేదు అని అంటూ ఉంటే ఇక చక్రధర్ మరి నీ భర్త కమల్ ఏమనలేదా అని అడగడంతో తెలిసిందే కదా, కమల్ బావ నానా రచ్చ చేశాడు, కానీ కమల్ బావ మాటలు ఎవరు పట్టించుకుంటారు చెప్పండి అని చెప్పి ఇక పల్లవి చెప్పడంతో పల్లవి మాటలకి చక్రధర్ అయితే మొత్తానికి ఆ అవన్ని ఇంటి నుంచి పంపించేశామన్నమాట, ఇక ఆ ఇంట్లో ఏం చేయాలో అని అంటుంటే డాడ్ ఇక్కడుంది నీ కూతురు పల్లవి, తరువాత ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు చిన్నగా కమల్ బావని నా వైపుకు తిప్పుకోవాలి, అలాగే ఇంట్లో ఉన్న అక్షయ్ని కూడా బయటికి పంపించేయాలి. ఈ ఆస్తి మొత్తానికి కూడా నేనే మహారాణినవ్వాలి. అడ్డం వచ్చిన వారు అవనిలాగే ఇంటి నుంచి బయటికి పోతారు అని చెప్పి ఇంకా పల్లవి అయితే తన మనసులో ఉన్న కుట్ర మొత్తాన్ని కూడా చక్రధర్కి చెప్తుంటే చక్రధర్ తెగ సంబరపడిపోతాడు. ఇక భార్య దూరమైన బాధలో అక్షయ్ బిజినెస్ని కంపెనీల్ని పట్టించుకోవడం మానేస్తాడు. ఇక మొత్తాన్ని నా సొంతం చేసుకుంటాను, కంపెనీలన్నింటినీ నా గుప్పెట్లో పెట్టుకుంటాను అని చెప్పి చక్రధర్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇంకా ఇక్కడ చూస్తే అక్షయ్ గదిలో తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. అనుకోకుండా తన కళ్ళ ముందుకి అవని వచ్చి, ఏవండి ఏంటి ఇంకా అలాగే ఉన్నారా? ఇదిగోండి ముందు కాఫీ తాగండి, మీకోసం వేడివేడిగా డిన్నర్ రెడీ చేశాను, త్వరగా వచ్చి తినండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో ప్రేమగా మాట్లాడుతూ ఉండడం, తనని ప్రేమగా దగ్గరికి తీసుకోవడం, ఇలా రకరకాలుగా అక్షయ్ ఊహించుకుంటూ అక్కడ అవని లేదని ఒక్కసారిగా తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. రాజేంద్ర అక్కడికి వచ్చి అక్షయ్ అని పిలవడంతో ఇక అక్షయ్ చిన్న పిల్లాళ్లాగా రాజేంద్ర దగ్గరికెళ్ళి రాజేంద్ర భుజం మీద తల పెట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. రాజేంద్ర అయితే ఊరుకో ఊరుకో అక్షయ్, అవని ఏ తప్పు చేయలేదని నీ మనసుకు తెలిసినప్పుడు ఎందుకు ఎందుకు అందరి ముందు అవనిని పంపించేస్తుంటే తను ఏ తప్పు చేయలేదని చెప్పలేకపోయావు? తనని ఇంటి నుంచి వెళ్లకుండా ఎందుకు ఎందుకు ఆపలేకపోయావు అని అంటుంటే ఇక అక్షయ్, నాన్న మీకంతా తెలుసు మీరు కూడా అని అంటుంటే, నువ్వు నువ్వెందుకలా చేయలేదో అర్థం చేసుకోగలను, కానీ నీ భార్య ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్మినప్పుడు అవనిని ఇంటి నుంచి వెళ్లకుండా ఆపుంటే బాగుండేది అని చెప్పి రాజేంద్ర అయితే ఇంకా అక్షయ్తో అంటూ ఉంటాడు. అక్షయ్, నాన్న అవని ఏ తప్పు చెయ్యలేదని నాకు మీకు తెలుసు, కానీ అమ్మ బలంగా అవని ఏ తనని మెట్ల మీద నుంచి తోసేసిందని, తను ఈ ఆస్తి మొత్తాన్ని తనే తీసుకోవాలనుకుంటుందని అమ్మ బలంగా నమ్ముతుంది. అమ్మ నమ్మకాన్ని కాదంటే తన ప్రేమని తనని అనుమానించినట్టు అవుతుంది కదా, అందుకే అందుకే నేను ఏమీ మాట్లాడలేకపోయాను అని చెప్పి అక్షయ్ అయితే తనలో తను కుమిలిపోతుంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, చూడు అక్షయ్, నువ్వు నీ భార్య ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నావు, అది అది నాకు సంతోషం. అవని ఎప్పుడు కూడా ఏ తప్పు చేయదు, తను కష్టాల్లో ఉండి కూడా బాధపడేవారికి చెయ్యూతనిస్తుంది, తనెప్పుడు మన కుటుంబం మంచి కోసమే ఆలోచిస్తుంది. అట్లాంటి అవని ఎప్పటికీ కూడా ఏ తప్పు చేయదు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్కి నచ్చ చెప్పి అక్కడి నుంచి బయట గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళింట్లో పనిచేసే రంగా అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వస్తాడు. వచ్చి అయ్యగారు అని పిలవడంతో ఒక్కసారిగా రాజేంద్ర ఎవరు అన్నట్టుగా తల పక్కకి తిప్పడంతో, నువ్వా రంగా, ఏంటి ఇలా వచ్చావు, ఏమన్నా డబ్బు అవసరమా అని అంటుంటే, అది అది కాదయ్యా, మీతో ఒక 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 విషయం చెప్పాలి అని చెప్పడంతో ఇక రాజేంద్ర ప్రసాద్, ఏంటి రంగా, ఏం కావాలి నీకు, డబ్బులు అవసరం లేదంటున్నావు, మరి దేని గురించి అని అంటుంటే, అది అది అయ్యగారు, అవని అమ్మగారు ఎట్లాంటి వారో మీ అందరికీ తెలుసు. ఈ విషయం గురించి మీతో ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అవని అమ్మగారు ఇంట్లో అందరి మంచి కోరుకునే వ్యక్తి. అట్లాంటి అమ్మగారు ఈ ఈ తప్పు చేశారని పెద్దమ్మగారు అందరి ముందు అవని అమ్మగారిని అవమానించి ఇంటి నుంచి పంపించేశారు.
కనీసం ఇంట్లో ఇంతమంది ఉన్నా ఎవ్వరు కూడా అవని అమ్మగారిని ఇంటి నుంచి వెళ్లకుండా ఆపలేకపోయారు. ఆఖరికి అవని అమ్మగారు ఏ తప్పు చెయ్యలేదని తెలిసి కూడా నోరు విప్పలేకపోయాను నేను అని చెప్పి ఇక రంగా చెప్పిన మాటలకి ఒక్కసారిగా రాజేంద్ర ఆశ్చర్యంగా కుర్చీలో నుంచి పైకి లేచి, రంగా ఏం మాట్లాడుతున్నావు? అవని ఏ తప్పు చేయలేదని నీకు తెలిసి నిజం చెప్పలేదా అని అంటుంటే, అవును అవునయ్యగారు, అవని అమ్మగారు ఏ తప్పు చెయ్యలేదు, నా కళ్ళారా నేను చూశాను. పెద్దమ్మగారిని మెట్ల మీద నుంచి తోసింది అవని అమ్మగారు కాదు, అవని అమ్మగారిలాగా రెడీ అయిన పల్లవమ్మ అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు రంగా? పార్వతిని మెట్ల మీద నుంచి తోసింది పల్లవినా అని అంటుంటే, అవునయ్యా, ఈ విషయాన్ని చెప్పకూడదు అనుకున్నాను. ఈ నిజాన్ని చెప్పి మీ ఇంట్లో గొడవలు పెట్టాలని కాదు, కానీ నా బిడ్డ చావు బ్రతుకుల మధ్యలో ఉంటే తన చేతి గాజులిచ్చి నా కూతుర్ని బ్రతికించిన దేవతయ్య అవని అమ్మగారు. అట్లాంటి అట్లాంటి తల్లిని అందరి ముందు అవమానించి ఇంటి నుంచి పంపించేస్తున్నా చూస్తూ మౌనంగా ఉండిపోయాను. ఒక్క మాట కూడా చెప్పలేకపోయాను. నేను నా బిడ్డ మొహం చూసిన ప్రతిసారి అవని అమ్మే గుర్తొస్తుంది. అట్లాంటి తల్లికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఇంకా నేను నోరు విప్పకుండా మౌనంగా ఉండలేను. అందుకే అందుకే చెప్తున్నాను, మీకు మీకు నిజం తెలియాలని చెబుతున్నాను. అవని అమ్మగారు లాంటి చీర కట్టుకొని అమ్మగారిలాగే రెడీ అయిన పల్లవమ్మే పెద్దమ్మ పెద్దమ్మగారిని మెట్ల మీద నుంచి తోసేశారు. పెద్దమ్మగారిని పట్టుకునేలోపే పెద్దమ్మగారు కళ్ళు తిరిగి పడిపోయారు. ఇక పల్లవమ్మ ఒక్కసారిగా పెద్దమ్మగారు చూడకుండా వెనక్కి తిరిగి మెట్లు పారిపోతూ మెట్లెక్కి వెళ్ళిపోయారు. ఆ నిజాన్ని అవని అమ్మగారిని ఇంటి నుంచి బయటికి పంపించినప్పుడే చెప్పుండాల్సింది. కానీ అందరి ముందు చెప్తే అందరూ నన్నేమంటారా అని భయపడ్డాను. అమ్మగారి చేతి ఉప్పు తిన్నవాణ్ణి. ఇప్పటికీ నిజం చెప్పకపోతే నేను ఈ ఇంటి ఉప్పు తిన్నవాణ్ణి, ఈ ఇంటికి మోసం చేసిన వాణ్ణి అవుతాను అని చెప్పి ఇక ఆ ఇంట్లో పనిచేసే రంగా అయితే జరిగిందంతా కూడా రాజేంద్రకి చెప్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర జరిగింది తెలుసుకొని చాలా కోపంగా లోపలికి వెళ్ళబోతుంటాడు. ఇక్కడ చూస్తే కమల్ అలాగే అక్షయ్ ఇద్దరూ కూడా అవని కోసం మొత్తం ఊరంతా వెతుకుతుంటారు. ఇక అవని అయితే గుడి నుంచి బయటికి వస్తుండగా కొంతమంది రౌడీలు అవనిని చుట్టుముడతారు. వాళ్ళని చూసిన అవని, ఎవరు ఎవరు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అంటుంటే, మేమందరం దొంగలం, నీ దగ్గరికి ఎందుకొస్తాం, నీ ఒంటి మీదున్న నగల కోసం వచ్చాం, మర్యాదగా నీ ఎంతటి నువ్వు వాటిని తీసిస్తావా లేక మమ్మల్ని తీసుకోమంటావా అని చెప్పి రౌడీలైతే అవనిని బెదిరిస్తుంటారు. అవని, రేయ్ రేయ్ దగ్గరకు వచ్చారంటే చంపేస్తాను, నా దగ్గర ఉన్నది ఏ బంగారం కాదు, ఇది నా భర్త కట్టిన మంగళసూత్రం, దీన్ని నేను ఇవ్వలేను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే, రేయ్ ఇది ఇలా చెప్తే వినదురా, మనమే తీసుకోవాలి, పట్టుకుండ్రా దాన్ని అని చెప్పి ఇక అందరూ కూడా పల్లవి చేతులు పట్టుకుని పల్లవి మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అలాగే నల్ల పూసల్ని లాక్కుని పల్లవికి చూపిస్తాడు. ఇక పల్లవి ఒక్కసారిగా తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని చూసి, రేయ్ అది అది నా భర్త నా మెడలో ఎంతో ప్రేమగా కట్టిన మంగళసూత్రాలురా, వాటిని వాటిని కూడా తీసేసుకున్నారా, నా మంగళసూత్రాల్ని నాకు ఇవ్వండిరా, నన్ను నన్ను కాపాడే వాళ్ళెవరు లేరా అని చెప్పి ఇక పల్లవి అయితే అవని అయితే చాలా గట్టిగా ఏడుస్తుంది. ఒక్కసారిగా కమల్ అక్షయ్ ఇద్దరూ కూడా అవని మెడలో మంగళసూత్రాలు లాక్కున్న వాణ్ణి గట్టిగా కొడతారు. అది చూసిన అవని చాలా సంతోషిస్తుంది. కమల్ శ్రీకర్ అని అనడంతో, వచ్చేసాం వదిన, మేం వచ్చేసాం, ఇక మీకు ఎట్లాంటి భయం లేదు, ఇదిగోండి వీటిని ముందు మీ మెడలో వేసుకోండి అని చెప్పి కమలైతే ఇక మంగళసూత్రాల్ని అలాగే నల్ల పూసల్ని పల్ అవని చేతిలో పెడతాడు. అలాగే అక్కడున్న రౌడీలందరినీ బాగా చితక్కొడతాడు. వదిన, మీరు మీరిలా రోడ్డు మీద ఒంటరిగా అంత పెద్ద కుటుంబం ఉన్న అనాథల ఇలా గుడి దగ్గర ఉండడం ఏంటి అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే శ్రీకర్ కూడా, అవును వదిన, అమ్మ మిమ్మల్ని ఇంటికి రానివ్వనప్పుడు మీరు నా దగ్గరికి రావాల్సింది, మా ఇంట్లో ఉండాల్సింది అని అంటుంటే ఆ మాటలకి ఇక అవని అయితే మీ ఇంటికా? అది నీ ఇల్లు కాదు కదా శ్రీకర్, అది మీ మావయ్య గారు విశ్వనాథం గారి ఇల్లు. ఆ ఇంటికి నేనెలా వస్తాను శ్రీకర్? వద్దు, నేను రాను. ఒక అనాథలా బ్రతికాను, అనాథలాగే ఉన్నాను. కానీ మీ అన్నయ్య నా మెడలో ఈ తాళి కట్టి నాకు చాలా పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. మీ ఇంట్లో అడుగు పెట్టిన రోజు ఇంతమంది నా కుటుంబమని ఎంతగానో ఆనందపడ్డాను. కానీ కానీ అంత కుటుంబం ఉన్నా మళ్ళీ నన్ను అనాథనే చేశారు అని చెప్పి ఇక అవని అయితే చాలా బాధపడుతుంది. కమల్, వదిన నువ్వలా మాట్లాడొద్దు వదిన, నువ్వెందుకు అనాథవవుతావు? నీకు మేమందరం ఉన్నాం. నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు మేం రుజువు చేస్తాం. ముందు నువ్వు శ్రీకర్ అనే వాళ్ళ ఇంటికెళ్ళు అని చెప్పి ఇక కమలైతే అవనిని శ్రీకర్తో పాటు తన ఇంటికైతే పంపిస్తాడు. ఇక శ్రీకర్ అవనిని తీసుకుని ఇంట్లో అడుగు పెట్టడంతోనే హాల్లో ఉన్న విశ్వనాథం ఆగు అని గట్టిగా అరుస్తాడు. ఇక శ్రీకర్ అయితే ఏమైంది మావయ్య గారు, ఎందుకు నన్ను ఆగమంటున్నారు అని అంటుంటే, చూడు ఈ ఇంట్లో ఉండేది నువ్వు మాత్రమే, కానీ నీతో పాటు మరొకరిని తీసుకొస్తున్నావు అని అంటుంటే ఆ మాటలకి పక్కన ఉన్న శ్రియ, డాడీ ఏం మాట్లాడుతున్నారు, ఆవిడ అవని అక్క మీకు తెలీదా అని అంటుంటే, తెలుసు, అవని అనే తెలుసు, పైగా రాజేంద్ర ప్రసాద్ గారి పెద్ద కోడలని కూడా తెలుసు, కానీ నువ్వా ఇంట్లో కోడలిగా అడుగు పెట్టలేదు కదా, నిన్ను కనీసం ఆ కుటుంబం కోడలిగా కూడా అంగీకరించలేదు కదా, ఒకవేళ నువ్వు కూడా తనకులాగానే రాజేంద్ర ప్రసాద్ గారి కోడలిగా అదే ఇంట్లో ఉంటే ఈ అవనిని నీ తరువాత తను కూడా నా కూతురులాగే ఈ ఇంట్లోకి రానిచ్చి ఉండేవాణ్ణి. కానీ నీ భర్తే ఈ ఇంటికి ఇల్లరికంగా వచ్చాడు. ఇప్పుడు తనున్నది సరిపోక మళ్ళీ మరొకరిని ఇంటికి తీసుకొస్తున్నాడు. ఇదేమీ అనాథాశ్రమం కాదు, అలాగని సత్రం అంతకన్నా కాదు. ఇక్కడ దిక్కు మొక్కు లేనోళ్ళకి కాస్త చోటివ్వడానికి అని చెప్పి ఇక విశ్వనాథం మాట్లాడుతుంటే ఆ మాటలకి శ్రీకర్ అయితే, మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నేనేమి దిక్కులేక మీ ఇంట్లో ఉండట్లేదు. మీరే మీ కూతుర్ని వదులుకోలేక మా ఇద్దరిని మీ ఇంట్లో ఉండమని అడిగితే వచ్చి ఉంటున్నాము. దాన్ని అడ్డం పెట్టుకుని మా వదిన్ని అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోనని చెప్పి ఇక శ్రీకర్ అయితే విశ్వనాథానికి గట్టి వార్నింగే ఇస్తాడు. పక్కన ఉన్న అవని, శ్రీకర్ నా వల్ల నువ్వు గొడవ పడద్దు, ప్లీజ్, నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అవని వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్న శ్రేయ, ఆగక్క ఆగు, నువ్వు ఇంటి నుంచి అడుగు పెడితే నా మీద ఒట్టే, నువ్వు ఇక్కడే మాతో పాటే ఉండాలి, వెళ్ళొద్దు అని చెప్పి ఇక శ్రేయ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా ఆపుతారు. అదంతా చూసిన విశ్వనాథమైతే ఏమీ మాట్లాడలేక కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే రంగా చెప్పిన నిజంతో రాజేంద్ర ప్రసాద్ అయితే లోపలికి వెళ్ళి పల్లవి అని గట్టిగా అరుస్తాడు. ఇక పల్లవి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవిని పిలవడంతో పార్వతి, ఏవండి ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నారు, పల్లవిని ఎందుకు పిలుస్తున్నారు అని అంటుంటే, చెప్తా అంతా చెప్తా, పల్లవి రావడంతోనే మావయ్య గారు నన్ను పిలిచారు అని అంటుంటే, ఎందుకు చేశావు, ఎందుకు చేశావి తప్పు అని అడుగుతుంటే ఒక్కసారిగా పల్లవికి ఏమీ అర్థం కాదు. ఏంటి నేను తప్పు చేశానా, నేను తప్పు చేయడం ఏంటి అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, చూడు మీ అత్తయ్య గారిని మెట్ల మీద నుంచి తోసేసింది నువ్వా కాదా చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పల్లవిని గట్టిగా నిలదీస్తాడు. పల్లవి, అదేంట అదేంటి మావయ్య గారు, అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేసింది అవని అక్క కదా, మరి నన్ను అడుగుతున్నారేంటి, ఇక్కడున్న అందరికీ కూడా తెలుసు కదా, అందుకే కదా అవని అక్క ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక పల్లవి అయితే తడబడుతూ మాట్లాడుతుంది. అదే టైంలో కమల్ కూడా అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర పల్లవిని నిలదీస్తుంటే కమల్ షాక్ అయిపోతాడు. నాన్నా ఏమైంది అని అంటుంటే, ఏమైందా, నీ భార్య అవని నాగే రెడీ అయ్యి మీ అమ్మని మెట్ల మీద నుంచి తోసేసి ఆ నిందని అవని మీద నెట్టేసింది. పైగా తను ఏ తప్పు చేయలేదని బుకాయిస్తోంది అని అంటుంటే కమల్ చాలా కోపంగా, నాకు తెలుసే, నాకు తెలుసు, నీ గురించి బాగా తెలుసు, నువ్వే ఇదంతా చేశావని నాకు ఏదో ఒక మూల చిన్న అనుమానం వచ్చింది. చెప్పు, ఎందుకు ఎందుకు ఇదంతా చేశావు? పైగా వదిన్ని ఇంటి నుంచి బయటికి పంపించేదాకా తీసుకొచ్చావు, చెప్తావా లేదా అని చెప్పి కమలైతే ఇక పల్లవి జుట్టు పట్టుకుంటాడు. ఇక ఇంతలో పవని, పల్లవి ఆగు ఆగు బావా, అసలేం మాట్లాడుతున్నావు? నేనేంటి అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేయడమేంటి? అత్తయ్య అంటే నాకెంత ఇష్టమో మీకెవరికీ తెలీదా? అయినా మావయ్య గారు ఏదో బుద్ధి లేక మాట్లాడుతున్నారు, అది పట్టుకుని నువ్వు నన్ను అని అంటుంటే ఇక వెంటనే కమల్ తట్టుకోలేక పల్లవి చెంప పగలకొడతాడు. ఏం మాట్లాడుతున్నావు? మా నాన్నకి బుద్ధి లేదంటావా? తప్పు చేసింది కాకుండా తిరిగి బుకాయిస్తావా అని అంటుంటే, సరే అత్తయ్యని నేనే మెట్ల మీద నుంచి తోసేశానని అనడానికి సాక్ష్యం ఉందా చెప్పండి? అత్తయ్య గారు తన కళ్ళతో చూశారు తనని తోసింది అవని అక్క అని. కానీ మీరందరూ నేనని ఇట్లా నింద వేయడం ఏమాత్రం కూడా బాగోలేదు. నాకు అర్థమైంది, అవనిని ఇంటి నుంచి అత్తయ్య గారు పంపించేయడం మీకెవ్వరికీ ఇష్టం లేదు. అందుకే ఆ నిందను నా మీద వేసి నన్ను ఇంటి నుంచి పంపించడానికే కదా ఇట్లా అందరి ముందు నన్ను అవమానిస్తున్నారు అని చెప్పి పల్లవి అయితే తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్లో పల్లవి గురించి అన్ని నిజాలు రాజేంద్ర ప్రసాద్ తనకి చెప్పిన రంగా ఇద్దరు కలిసి సాక్ష్యాలతో ఏ రకంగా బయటపెట్టబోతున్నారు. అలాగే గడప దాటిన అవని తన కన్న వాళ్ళ కోసం వెతకడం మొదలు పెడుతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.